హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడైతే మా మనీ ప్లాంట్ వచ్చేసి బాగా వడిలిపోయిందండి. అదైతే కిందకు వచ్చేసింది, అంతా పడిపోయింది. ఇదంతా తాడు పెట్టి కట్టేసిందండి. అందుకని దీన్ని అంతా నీట్గా చేద్దామని అన్నీ తీసేస్తున్నాను. 1 మంత్ బ్యాక్ వరకు కూడా చాలా బాగుందండి ఇది మనీ ప్లాంట్ అనేది. తర్వాత చాలా డల్ అయిపోయింది. అది ఎందుకనేది నాకు తెలియదు. వాటర్ బాగానే ఇస్తున్నా, అన్నీ బాగానే చేస్తున్నా, మరి ఎందుకు ఇలా అవుతుంది అనేది తెలియదు. మీకెవరికైనా మనీ ప్లాంట్ ఎలా, ఆ మనీ ప్లాంట్ టిప్స్ కనుక తెలిస్తే ప్లీజ్ అండి నాకు కామెంట్ చేయండి. నాకైతే మనీ ప్లాంట్ పెంచుకోవడం అనేది చాలా ఇష్టము. ఇక్కడ వచ్చేసి అన్నీ పెడుతున్నానండి, అన్నీ తీసేస్తున్నాను అన్నీ. ఇక్కడ వచ్చేసి ఇలా తీసేస్తున్నానండి అన్నీ కలిపి, ఇది నీట్గా పెట్టేద్దామని. ఇదిగోండి, నేను మొన్న మీకు వీడియో పెట్టానండి, అదైతే నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇవైతే ఆన్లైన్లో ఈ క్లిప్స్ అనేది ఆర్డర్ పెట్టానండి. ఇదైతే మీషోలో తెప్పించాను ఈ ప్లాంట్ క్లిప్స్ అనేవి. ఇవన్నీ ఇలా స్టిక్ చేసామండి గోడకైతే. ఆ చెట్టు మొత్తం నీట్గా పైకి పెట్టేసేద్దామని అన్నీ స్టిక్ చేశానండి. ఇదిగోండి, ఇదంతా గందరగోళంగా ఉంది. ఇవన్నీ నీట్గా ఆకుల్లో ఏం లేకుండా తీసేసి అన్నీ పైకి పెట్టేద్దామని మొత్తం నీట్గా చేస్తున్నానండి. ప్లాంట్ వచ్చేసి మొత్తం ఇలా ఉంది. ఇది కదిలిస్తే ఊడిపోయిద్దేమో అని భయం వేస్తుందండి. అంత సాఫ్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకో పట్టుకుంటే ఊడిపోయిద్దేమో అన్నట్టు. ఇదిగోండి, ఆ క్లిప్స్ అయితే మేము గోడకి స్టిక్ చేసాం కదా, వాటికి పెట్టేస్తున్నాము. నాకైతే మనీ ప్లాంట్ పెంచుకోవడం చాలా ఇష్టం అండి. మరి ఎందుకు ఇది గ్రోత్ తగ్గింది అనేది నాకు తెలియట్లేదు. ఇదైతే ఇంట్లో అండి, దానికైతే ఎండ కూడా తగలదు, ఇంట్లోనే పెంచుతున్నాను ఇది. అందుకని ఏమైనా గ్రోత్ తగ్గిందా అనేది తెలీదు. ఇలా పెట్టేస్తున్నామండి. మీకు ఎవరికన్నా కన్ఫామ్గా టిప్స్ తెలిస్తే ప్లీజ్ అండి నాకు కామెంట్ చేయండి. నాకైతే చెట్లు పెంచడం అయితే చాలా ఇష్టము. అది ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇంకా చాలా ఇష్టము. ఇంకా ఎలాంటివి ఇండోర్ ప్లాంట్స్ పెంచుకోవచ్చో కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే కన్ఫామ్గా తీసుకొచ్చుకుంటాను, ఎందుకంటే నాకు ఇంట్లో పెంచడం అంటే చాలా ఇష్టం అండి.
ఇదిగోండి ఇలా పెట్టేసి వాటికి రెండు ఉంటాయి కదండి, అవి ఇలా మెలిపెట్టాలి. అప్పుడు అది నీట్గా అక్కడ ఆనుకొని ఉంటుందండి, ఇంకా కిందకనేది రాదు. అదిగోండి మీకు కానొస్తుంది అనుకుంటున్నాను క్లియర్గా అయితే. ఇలా పెట్టేస్తున్నాను చూడండి మొత్తం. ఇదిగోండి ఆకులు అయితే ఇలా వస్తున్నాయండి, అవి ఎండిపోయినట్టు కొంచెం పండిపోయి తర్వాత ఎండిపోతున్నాయండి. చాలా త్వరగా గ్రోత్ వచ్చింది అంతవరకు అయితే. మరి ఇప్పుడు ఏమైందో మరి, ఈ చెట్టు పట్టుకుంటేనే భయం వేస్తుంది, దాంట్లో నుంచి ఊడిపోయిద్దేమో తెగిపోతుందేమో అన్న భయం వస్తుంది. అందుకే చాలా నిదానంగా పెడుతున్నామండి, చాలా చిన్నగా. ఇలా కంప్లీట్గా 1 by 1 1 by 1 కింద నుంచి ఇలా స్టార్ట్ చేసుకుంటూ వచ్చామండి. పైకి వచ్చేసరికి ఇదిగోండి ఇలా పెట్టేసాము. ఎవరైనా మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మనీ ప్లాంట్ టిప్స్ మాత్రం చెప్పటం మర్చిపోమాకండి, నాకైతే కన్ఫామ్గా టిప్స్ కావాలి. ఓకే అండి, ఇదిగోండి ఇలా అయితే స్టిక్ చేసేసాం మొత్తము, ఒకసారి చూసేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. బాయ్.